రాష్ట్రానికి అన్యాయం జరిగిందనే అంశంపై అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టిన తీర్మానాన్ని సభ ఏకగ్రీవంగా ఆమోదించింది. కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు నిధులు, అనుమతులు, విభజన హామీల అమలుపై మోదీ సర్కార్ పూర్తి వివక్ష చూపించిందని సీఎం రేవంత్ రెడ్డి విమర్శించారు. ప్రస్తుతం బడ్జెట్ చర్చల్లోనే కేంద్ర బడ్జెట్కు సవరణలు చేసి రాష్ట్రానికి న్యాయం జరిగేలా చూడాలని అభ్యర్థించారు. కేంద్ర ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ ఇరవై ఏడున జరిగే నీతి ఆయోగ్ సమావేశాన్ని బహిష్కరిస్తున్నట్లు సీఎం ప్రకటించారు. కేంద్ర బడ్జెట్లో తెలంగాణ ఊసెత్తకపోవడం, నిధుల ప్రస్తావన లేకపోవడంపై అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టిన తీర్మానాన్ని అసెంబ్లీ ఏకగ్రీవంగా ఆమోదించింది. కేంద్ర ప్రభుత్వం వివక్ష చూపిందని విమర్శించిన ముఖ్యమంత్రి కేంద్ర బడ్జెట్ను సవరించి తెలంగాణకు నిధులివ్వాలని తీర్మానంలో పేర్కొన్నారు. మోదీ సర్కార్ తీరుని తప్పుబట్టిన సీఎం రేవంత్ రెడ్డి బడ్జెట్లో మొండిచేయి చూపడాన్ని నిరసిస్తూ ఈ నెల ఇరవై ఏడున జరిగే నీతి ఆయోగ్ సమావేశాన్ని బహిష్కరిస్తున్నట్లు సభలో వెల్లడించారు. పార్టీలకు అతీతంగా రాష్ట్ర ప్రయోజనాల కోసం ఒకే తాటిపైకి వచ్చి కేంద్రం మెడలు వంచి నిధులు సాధించుకోవాలని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు.
తెలంగాణ రాష్ట్రం ఒక రూపాయి కేంద్ర ప్రభుత్వానికి పన్నుల రూపంలో చెల్లిస్తే తెలంగాణ రాష్ట్రానికి తిరిగి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది నలభై ఏడు పైసలు అధ్యక్ష. కానీ అదే బీహార్ రాష్ట్రం ఒక్క రూపాయి పన్ను చెల్లిస్తే బీహార్ రాష్ట్రానికి ఏడు రూపాయల ఇరవై ఆరు పైసలు వాళ్లకు తిరిగి వస్తున్నాయి అధ్యక్ష. తెలంగాణ రాష్ట్రం మూడు లక్షల అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు పన్నుల రూపంలో ఐదు సంవత్సరాల కేంద్ర ప్రభుత్వానికి చెల్లిస్తే కేంద్ర ప్రభుత్వం తిరిగి మనకు విడుదల చేసిన నిధులు ఒక లక్ష అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు మాత్రమే. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, కేరళ, తమిళనాడు ఈ ఐదు రాష్ట్రాలు కలిసి పన్నుల రూపంలో చెల్లించింది ఇరవై రెండు లక్షల ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల అధ్యక్ష. తిరిగి ఈ ఐదు రాష్ట్రాల కేంద్ర ప్రభుత్వం ఎంత ఇచ్చిందంటే ఆరు లక్షల నలభై రెండు వేల కోట్ల రూపాయలు మాత్రమే. పార్టీల ప్రయోజనాలు, వ్యక్తుల ప్రయోజనాల కోసమే కొంతమంది సభ్యులు మాట్లాడడం శోచనీయం అధ్యక్ష. తెలంగాణ హక్కుల కోసం, తెలంగాణకు రావాల్సిన నిధుల కోసం, తెలంగాణకు రావాల్సిన అనుమతుల కోసం మనందరం ఏకాభిప్రాయంతో నుండి ఒక్క తాటి మీద నిలబడితే కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వంచి మనకు కావాల్సిన హక్కులను సాధించుకోవడం పెద్ద సమస్య కాదు అధ్యక్ష. తెలంగాణకు రావాల్సిన నిధులను విడుదల చేయనందుకు, తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వవలసిన అనుమతులు ఇవ్వనందుకు నీతి ఆయోగ్ సమావేశాన్ని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా బహిష్కరిస్తున్నాము. ఈ బహిష్కరణను సభ మొత్తం ఏకగ్రీవంగా ఆమోదించాలని తమరి ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష. సవరించిన బడ్జెట్లో అయినా తెలంగాణకు న్యాయం చేస్తామని, తెలంగాణకు బయ్యారం ఉక్కు కర్మాగారం ఇవ్వాలని, తెలంగాణకు రైల్వే కోచ్ ఫ్యాక్టరీ నిర్మించాలని, తెలంగాణకు ఐటీఐఆర్ కారిడార్ని తిరిగి పునరుద్ధరించాలని, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టుకు పీఎంకేఎస్వైలో అనుమతి ఇవ్వాలని, ఎన్టీపీసీ ద్వారా నాలుగు వేల మెగావాట్ల ప్రాజెక్టు సంబంధించి బ్యాలెన్స్ రెండు వేల నాలుగు వందల మెగావాట్లు నిర్మించాలని, గిరిజన యూనివర్సిటీని పూర్తి స్థాయిలో ప్రారంభించాలని వీటన్నిటిని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. వీటి మీద పార్లమెంట్లో ప్రధానమంత్రి నుంచి ఒక స్పష్టమైన ప్రకటన రావాలని కోరుకుంటున్నాం అధ్యక్ష. తమరి అనుమతితో ఈ కింది తీర్మానాన్ని ప్రవేశపెట్టడానికి మిమ్మల్ని అనుమతి అడుగుతున్నాను అధ్యక్ష. ప్రస్తుతం కొనసాగుతున్న బడ్జెట్ చర్చల్లోనే కేంద్ర బడ్జెట్కు సవరణలు చేసి తెలంగాణ రాష్ట్రానికి న్యాయం జరిగేట్టు తగిన చర్యలు తీసుకోవాలని ఈ సభ, ఈ ప్రభుత్వం డిమాండ్ చేస్తుంది. తదుపరి కార్యాచరణ మళ్ళీ మనం అందరం కూడా చర్చించుకొని కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి మన హక్కులను సాధించుకుందామని తమరి అనుమతితో ఈ తీర్మానాన్ని ప్రతిపాదిస్తున్నాను అధ్యక్ష.
అంతకుముందు చర్చను ప్రారంభించాల్సిందిగా సీఎం రేవంత్ రెడ్డి ప్రతిపాదించగా అసెంబ్లీ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు చర్చను ప్రారంభించారు. కేంద్ర బడ్జెట్లో తెలంగాణను పూర్తిగా విస్మరించిందని శ్రీధర్ బాబు ఆక్షేపించారు.
బడ్జెట్ అనే ముఖ్య ఉద్దేశాన్ని దెబ్బతీసే విధంగా నిన్న కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ ఏ విధంగా ఉందంటే అధ్యక్ష, పూర్తి స్థాయిలో అత్యంత వివక్ష పూరితంగా ప్రమాదకరంగా ఉంది కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్. కేంద్ర ప్రభుత్వం అనుసరించాల్సిన సమైక్య న్యాయ సూత్రాలకు పూర్తి స్థాయిలో విరుద్ధంగా ఉంది. దాదాపు రెండు గంటల కేంద్ర మంత్రివర్యులు సీతారామన్ గారి బడ్జెట్ స్పీచ్ లో ఒక్క సందర్భంలో గాని, ఒక్క వాక్యంలో గాని, ఒక్క పదంలో గాని తెలంగాణ పదాన్ని ఒక్కసారి కూడా పలకలేదు, దాని ఊసనే లేదు. చాలా దురదృష్టకరం. మీరు ఆ రాష్ట్రానికి ఈ రీఆర్గనైజేషన్ యాక్ట్ లో నిధులిస్తే మేం కాదంటలేం, కానీ ఒక చట్టం ప్రకారము వారికి సహకరించే ఆ పార్టీ ప్రభుత్వం ఉంది కనుక వారికే ఇస్తామని, ఇతరులను మేము విస్మరిస్తామని నిన్న కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ లో కనబడ్డది. ఈ రోజు దేశంలో తెలంగాణ భాగం కాదా? ఎందుకు మర్చిపోయినరు కేంద్ర ప్రభుత్వం? తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది.
అనంతరం ప్రధాన ప్రతిపక్షం నుంచి మాట్లాడిన మాజీ మంత్రి కేటీఆర్ కేంద్రంపై పోరాటంలో రాష్ట్ర ప్రభుత్వానికి అండగా ఉంటామని ప్రకటించారు. ఆరు గ్యారంటీలు సహా ఇచ్చిన హామీలను పక్కదారి పట్టించేందుకే రేవంత్ సర్కార్ వ్యవహరిస్తోందని మండిపడ్డారు.
బడ్జెట్ చూసినాక ఇలా తెలంగాణ ప్రజలు ఏమనుకుంటున్నారంటే అధ్యక్ష, ఎనిమిది ప్లస్ ఎనిమిది మామూలు గణితం అయితే పదహారు అధ్యక్ష, కానీ ఇవాళ ఎనిమిది ప్లస్ ఎనిమిది గుండు సున్నా అని తెలంగాణ ప్రజలు అనుకునే పరిస్థితి వచ్చింది అధ్యక్ష. ఏమన్నారు ముఖ్యమంత్రి గారు? మోడీ గారు పెద్దన్న లాంటి వారు, బడే బాయ్, నేను చోటే బాయ్ అన్నారు అధ్యక్ష. మరి ఏమైంది అధ్యక్ష ఈరోజు? తవతి తల్లి ప్రేమ, కక్ష, వివక్ష. మరి మేమేం చెప్పినాం అధ్యక్ష? మేం చెప్పింది కూడా గదే ఇన్ని రోజులు. ఇప్పుడు మీ దాకా వస్తే మీకు తత్వం అర్థమైంది. తప్పకుండా ఈ తెలంగాణ హక్కులను ఇవి కాలరాయడమే అవుతుంది. ఎన్నో వినతి పత్రాలు మేమిచ్చినట్టే మీరు కూడా ఇచ్చిన రేవంత్ రెడ్డి గారు, కానీ న్యాయం మీకు కూడా జరగలేదు. మన పాలమూరు రంగారెడ్డికి ఇయ్యలేదు, మన కాళేశ్వరానికి ఇయ్యలేదు, మన సీతారామకి ఇయ్యలేదు. మన శాసనసభ నుంచి తీర్మానం పాస్ చేయండి, తప్పకుండా మరి కేంద్ర వివక్షను ఎండగడదాం. ఎలాంటి చీకటి ఒప్పందాలు చేసుకోవాల్సిన దౌర్భాగ్యం మాకు లేదు. ముమ్మాటికి తెలంగాణ ప్రజల పక్షాన బ్రహ్మాండంగా ఇక్కడే ఉంటాం, గొంతు విప్పుతాం, మిమ్మల్ని అడుగడుగున ఎండగడతాం.
రాష్ట్ర ప్రభుత్వం అలవిగాని హామీలిచ్చి అవి అమలు చేయలేక కేంద్రంపై నెపం నెడుతోందని బీజేపీ సభాపక్షనేత ఏలేటి మహేశ్వరరెడ్డి విమర్శించారు. మూసీ పునరుద్ధరణ పథకం పేరుతో మరో దోపిడీకి తెరలేపేందుకు రేవంత్ సర్కార్ యత్నిస్తోందని తీవ్ర ఆరోపణలు చేశారు.
మాకు కేంద్రం సపోర్ట్ చేయకుంటేనే మేము నిధులు ఇవ్వలేము, ఈ సంక్షేమ కార్యక్రమం చేయలేమని మమ్మల్ని బదనాం చేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు అధ్యక్ష. నేను ఒకటి అడుగుతా ఉన్నాను, మీరు ఇచ్చినటువంటి హామీలు మీకు తెలుసు అమలు చేయలేమని చెప్పి బదనాం చేసే ప్రయత్నం చేయడం వల్ల మీరు ఇచ్చినటువంటి హామీల నుంచి మాత్రం తప్పించుకోలేరు అధ్యక్ష. ముఖ్యమంత్రి గారికి కనీసం ఆ ఫెడరల్ స్ఫూర్తి అనేది ఉండాలి అధ్యక్ష. తొమ్మిది లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి గత పది సంవత్సరాల్లో ఇచ్చిన సందర్భాన్ని కూడా మాట్లాడమనండి. మీ మూసీ ప్రక్షాళనకు పదివేల కోట్లు కాదు, మీరు డిపిఆర్ ప్రాజెక్ట్ ఇచ్చారా? కనీసం ఆ స్పెసిఫిక్ నామ్స్ లో మీరు అప్లై చేసి అడిగారా? మూసీని అడ్డం పెట్టుకొని లక్ష కోట్లు లక్ష యాభై వేల కోట్లు చేసుకొని ఏటీఎం చేసుకోవాలని ప్రయత్నం చేస్తా ఉన్నారా?
ఏలేటి వ్యాఖ్యలను ఖండించిన రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి ఏమిచ్చారో చెప్పాలని డిమాండ్ చేశారు. తమ వైఫల్యం కప్పిపుచ్చుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వంపై అవినీతి ఆరోపణలకు దిగుతున్నారని ఎదురుదాడికి దిగారు.
మీరు తెలంగాణ నూతనంగా ఏర్పడ్డ రాష్ట్రానికి ఏమి ఇచ్చారు, ఈ బడ్జెట్లో ఏమి ఇచ్చారో చెప్పండి. అది చెప్పకుండా ఊరికే తప్పక అటే దింపితే ఎట్లా ఎట్లా మేము సేవ్ చేసుకోవాలి ఫేస్లు అనే దాని కొరకు ఊరికే వితండవాదం చేస్తా ఉండు, ఇంకో ప్రాజెక్ట్ గురించి మాట్లాడుతా ఉండు. ఈ మూసీ నది మాట్లాడంగానే అవినీతి కనబడుతుంది, ప్రధానమంత్రి గారు సబర్మతి కట్టంగానే అవినీతి కనబడుతుంది. దాంట్లో ఓన్లీ తెలంగాణకు నిన్నటి బడ్జెట్లో అన్యాయం జరిగింది, దాన్ని మీరు అవునంటారా కాదంటారా ఏదైనా చెప్పండి. స్టాండ్ తెలంగాణ ప్రజలు గమనిస్తా ఉన్నారు. విభజన చట్టంలో పేర్కొన్నటువంటి వాటి అంశాలను అమలు చేయించే ప్రయత్నం చేస్తే మహేశ్వర్ రెడ్డి గారితో ఢిల్లీకి వచ్చి ఆ యొక్క అంశాన్ని అడగడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ విధంగా స్పందిస్తారనుకుంటే తెలంగాణ ప్రయోజనాలను పక్కన పెట్టి మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం యొక్క కార్యక్రమాల గురించి మాట్లాడుతున్నారు.
ఎంఐఎం తరఫున మాజిద్ హుస్సేన్, సిపిఐ నుంచి కూనంనేని సాంబశివరావు చర్చలో పాల్గొన్నారు. కరెంటు డిస్కంలను ప్రైవేట్ పరం చేసే కుట్ర జరుగుతోందని ఎంఐఎం ఆరోపించింది. కేంద్రాన్ని అడుక్కుంటే నిధులు రావని, పోరాడితేనే సాధించుకోవచ్చని సిపిఐ పేర్కొంది.